నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కువైట్ దినారు రేటు దూసుకు వెళుతూ ఉంది. అలాగే గత వారం రోజుల కిందట మనం చూసుకుంటే కువైట్ దినారు రేటు రికార్డు స్థాయిలో రెండు వందల డెబ్బై ఐదు రూపాయలకు చేరుకుంది. కువైట్ నుంచి ఎవరైనా ఇండియాకు డబ్బు పంపించేవారు మధ్యాహ్నం సమయంలో పంపించడం మంచిదన్నా. ఎందుకంటే మధ్యాహ్నం సమయంలో కువైట్ దినారు రేటు మధ్యాహ్నం నుంచి సాయంత్రం మధ్య మనం చూసుకుంటే దినారు రేటు పెరుగుతూ ఉన్నట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే గత మూడు రోజులుగా మనం చూసుకుంటే కువైట్లో మధ్యాహ్నం పూట దినారు రేటు రెండు వందల డెబ్బై ఐదు రూపాయల ఇరవై ఐదు పైసలకు రెండు వందల డెబ్బై ఐదు రూపాయల యాభై పైసల మధ్య ఉన్నట్లయితే మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఉదయం పూట మనం చూసుకుంటే రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందని చెప్పేసి మధ్యాహ్నం సమయానికి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు దాటుతూ ఉందని చెప్పి గత మూడు రోజులుగా ఇలాగే కొనసాగుతూ ఉంది. కువైట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో దినారు రేటు దూసుకుపోతూ ఉంది. అలాగే మరొక పక్క రూపాయి క్షీణిస్తూ ఉందని చెప్పి డాలర్తో రూపాయి మారకం విలువ ఎనభై మూడు రూపాయల తొంభై నాలుగు పైసలుగా ఉంది. అంటే దాదాపు ఎనభై నాలుగు రూపాయలు ఉందని చెప్పేసి మార్కెట్ విశ్లేషకులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు డబ్బు పంపించాలనుకుంటే మధ్యాహ్నం పూట పంపిస్తే దినారు రేటు మంచి రేటుగా ఉంటుందని చెప్పేసి మార్కెట్ విశ్లేషకులు తెలుపుతూ ఉన్నారు. ఒకవేళ ఎవరైనా మధ్యాహ్నం మీరు డబ్బు ఇండియాకు పంపించి ఉంటే దినారు రేటు ఎంత ఉందని చెప్పి కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. ఎందుకంటే చాలా మంది జీతాలు వచ్చింటాయి కాబట్టి ఇంటికి పంపించేటప్పుడు దినారు రేటు ఎప్పుడు ఎక్కువ ఉంటే అప్పుడు పంపించేందుకు చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు. కాబట్టి తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.